తిరుపతి రెడ్డి వార్డు మెంబర్ గిట్ట కాదు రా దమ్ముంటే దళతాబాలో పోటీ నా మీద నీకు దమ్ము ధైర్యం ఉంటే ఉంటాయి మా నరేంద్ర అన్న సహకారంతో మా రామన్న గారి సహకారంతో దళతాబాద్ జీరో పెట్టిరా నా నిన్న ఇప్పుడు రిజర్వేషన్ యాదానికి ఉత్సవ పడుతుంది అని ఉత్సవ రానా చూస్తాం ఆయన ఇంకోటి కోడంగల్లో నరేంద్ర అన్న గల్లి గల్లికి సీసీ రోడ్ వేసిండు కోజ్కి ఒక్కసారి చూడండి గల్లికి వస్తే ఎవరికో పుట్టిన బిడ్డ నా బిడ్డ అని ఉద్దాడితే తిరుపతి రెడ్డి హీ అనుకుంటాను అవుకుంటా తిరుపతి రెడ్డి కానీ రేవంత్ రెడ్డి ఒక్కడ చెప్తా బాబు ఎదిరిచ్చేది నన్ను నీ అవ తెలంగాణ ఉద్యమంలో బుల్లెట్ లబ్బర్ బుల్లెట్ దాకి సావంచలకు కోయొచ్చినాం నీ తాటాకులకు ఎవడు భయపడ ఇక్కడ కొడంగల్ ప్రయోజనాలు గుర్తుపెట్టుకో మా నరేంద్ర అన్న మా నరేందర్ అన్న చూస్తే పాపం స్వామిడు సాఫ్ట్ ఏ నరేందర్ అన్నకి ఏం పని ఉండదు అన్ని పెళ్లిళ్ళకి వస్తాడు మరి ఏమిటికి రావాలి నీలాక మరి లోట్లకు వస్తాం అక్కడ అన్న కొడంగల్ నియోజకవర్గంలో అన్ని భూములు ఇట్లా పెద్ద పింగినట్ల మింగుతున్నారు అంతా అక్కింపేట కానీ మన అక్కడ ఇక్కడ అందరూ ఉన్నారు దయచేసి మాట్లాడారు రేవంత్ రెడ్డి ఏం భయపడేడు ఓటుకున్నట్టు దొంగ ఫోర్ ట్వంటీ